అందరికీ వందనాలు. పరలోకానికి ప్రథమ ఫలంగా ఎవరు ఎత్తబడతారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం. వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమఫలముగా ఉండుటకై మనుషుల నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు, వీరు అనింద్యులు. చదవని వాక్యంలోని ప్రథమ ఫలంగా పరలోకానికి ఎవరు చేరుకున్నారంటే ఇశ్రాయేలీ గోత్రం నుండి ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు వేల చెప్పుల లక్షా నలభై నాలుగు వేల మంది పరలోకానికి చేరుకున్నారు. అంటే పరలోకానికి ప్రథమ ఫలంగా అంటే మొట్టమొదటగా, ప్రథమ అంటే మొదటి, ఎవరు చేరుకున్నారు? ఈ లక్షా నలభై నాలుగు వేల మందే చేరుకున్నారు పరలోకానికి. అయితే ఈ పరలోకానికి చేర్చబడినటువంటి ఈ లక్షా నలభై నాలుగు వేల మందే మరలా భూమి మీదకి వస్తారు. వాళ్ళు ఏ విధంగా వస్తారంటే ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు. అంతటా సింహాసనమును చూచి తిని వాటి మీద ఆసీనులై ఉండి వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను. మరియు క్రూరమృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారం చేయక తమ నొసల యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకుని వారిని యేసు విషయమై తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తము దేవుని వాక్యం నిమిత్తము శిరచ్ఛేదం చేయబడిన వారి ఆత్మను చూచితిని. వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఆ వెయ్యి సంవత్సరం గడిచే వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదియే మొదటి పునరుత్థానము. ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులై ఉందురు. ఇట్టి వారుగా రెండవ మరణముకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తునకు యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. ఇప్పుడు చదవబడిన వాక్యంలోని క్రీస్తుతో పాటు వెయ్యి సంవత్సరాలు రాజ్యం చేశారు. ఈ రాజ్యం చేసిన వాళ్ళు ఎవరు? వీళ్ళే మొదట పునరుత్థానులు అని చెప్పబడుతుంది. ఇందాక మనం చదువుకున్నటువంటి ప్రథమ ఫలంలో లక్షా నలభై నాలుగు వేల మంది ఇప్పుడు ఈ మొదటి పునరుత్థానం ద్వారా పరలోకానికి చేర్చబడిన వాళ్ళు వీళ్ళే భూమి మీదకి వచ్చి వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తారు. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.